పందిరి కోసం మన చెట్టు ఆకులే కొట్టిస్తున్నామండి పందిరేయడానికి. ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది కదా, మన చెట్టు ఆకులతో మన ఇంట్లో పెళ్ళికి పందిరి. ఆకులు తెంపేసాము, ఇప్పుడు వాళ్ళు వస్తారు ఇంకా పందిరేయడానికి. కొబ్బరికాయలు కూడా చాలా ఉన్నాయి. అది కూడా కొట్టించాను అంకుల్, అది కూడా ఒకటంటే కొట్టండి. ఇట్లా అండి. బోండాలు కూడా చాలా వచ్చాయి. ఈ చెట్టు బెర్రీ కడుపులో ఉన్నప్పుడు పెట్టాం. బెర్రీకి ఎన్ని ఇయర్స్, ఈ చెట్టుకు అన్ని ఇయర్స్. బెర్రీ బాబు 8 ఇయర్స్కి పూతొచ్చి కాయలు వచ్చాయి. 8 ఇయర్స్కి. అయ్యా మీరు వచ్చినప్పుడల్లా ఈ చెట్టు నాశనం చేస్తారు. ఇదిగో మళ్ళీ పోయింది. నిన్ననే అనుకున్నా ఎంత బాగా వస్తుందని. వాటర్ వస్తే తెలుసా, పెళ్లి కొడుకు కొట్టి చల్లబడతాడు కొంచెం. మీ కొబ్బరి బొండం షాప్ ఉందా? కొబ్బరి వచ్చేసింది కదా.
కొబ్బరి వచ్చింది.
బా అన్నిటికీ ఫుల్ కొబ్బరి వచ్చింది. అయ్యో అక్కకి
పెళ్లి కూతురు వచ్చినట్టు వస్తుంది.
పెళ్ళికే వస్తుంది. ఇదే మన బండిలానే ఉంది. 10,000
అది మన ఇంటికే వస్తుందా?
మనదే.
వెళ్ళిపోతాడు.
పందిరి అక్కడ పెట్టుకుంటున్నాడు. వాళ్ళకన్నీ కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. ఇదన్నమాట. అస్సలు ఇంటి ముందర పందిరి, ఇంటి ముందర టెంట్ హౌస్ వేస్తే పండగ కళ వచ్చేస్తుంది, ఫంక్షన్ కళ వచ్చేస్తుంది. ఫస్ట్ థింగ్ ఇప్పుడు నేను చెప్పింది 10 by 20.
10 by 20.
Yes yes yes. మొత్తానికి వచ్చారు, వేయిస్తున్నాం అన్నమాట. ఇక్కడేమో క్లాతులతో వేయిస్తున్నాం, లోపల కొబ్బరాకులతో వేయిద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం. అయితే మాకు ఛానల్ ఉందక్క, I'm Srikanth ఏవో చెప్పాడు, వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటారంట చెప్తూ ఉన్నాడనమాట. ఒక 3000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కామెడీ రీల్స్ అవి ఇవి చేసుకుంటున్నారు పిల్లలు పాపం. నేను ఫస్ట్ ఈ కర్రలన్నీ వస్తే ఏంటి ఇట్లా పిచ్చి పిచ్చి కర్రలన్నీ తెచ్చారు, దీంతో పందిరి ఎలా వేస్తారు అంటే ఇప్పుడు ఏం తెలియదండి మీకు, మొత్తం వేసాక తెలుస్తాయి అంటున్నారు వాళ్ళు. కర్రలతో చుడుతున్నారు, కర్రలకి క్లాతులు చింపి అలా చుడుతూ ఉన్నారనమాట. ఏం చేస్తున్నావు పప్పేడా? పెళ్లి కొడుకు వాళ్ళ అక్క వచ్చింది, ఆడపడుచు వచ్చింది. అదిగో
ఇగో ఆడపడుచు వస్తే ఇలా అయిపోతాం అనమాట. అల్లాడుకు.
వాడు వాడు
అరే గుండు
స్విమ్మింగ్ మానేసారా? పెద్దగైంది మళ్ళీ
మా పెళ్లి తర్వాత
మళ్ళీయా?
ఏ మళ్ళీ
మీ అమ్మ స్విమ్మింగ్ వీడికి మైక్ అవసరం లేదురా.
అవసరం లేదు అది. పదండి, పైన కూర్చో.
మా బిల్డింగ్ లో ఇన్విజిబుల్ అని పిలుస్తారు.
ఓ అవునా? పెళ్లి కూతురు కూడా ఇంత లగేజ్ పట్టుకురాదేమో.
ఇగో నాకన్నా ఇందులో స్వప్న, యశ్, పెళ్లి కూతురు ఇవే ఎక్కువ ఉన్నాయి అబ్బా బ్యాంగిల్స్ అన్ని.
ఎన్ని ట్రాలీలు అసలు ఎంత లగేజ్ తెచ్చిర్రు తెలుసా? వచ్చింది ముగ్గురు, వెనకాల
మేకప్ ఐటమ్.
మేకప్ నాలుగు బ్యాగులు అక్క. ఇవి రెండు బ్యాగులు, ఆ రెండు బ్యాగులు మేకప్, ఇవి గాజులు అవి.
ఏంది
నాదొక ట్రాలీ, ప్రసాద్ అదొక ట్రాలీ అంతే.
దా ఇక మీకు ఒక రూమ్ చూపిస్తే కానీ ఇవి సెట్ కావు ఇక.
ఓరి అమ్మ, చంపి పడేశారు అసలు. అన్ఎక్స్పెక్టెడ్ అటాక్ అయిపోయింది అది.
అయ్యో, తన ఐస్ పైన.
మా ఇండియా అట్లే ఉంటది.
ఎక్కడ తెల్లగుంటే అక్కడ ఊసేయండి.
అమ్మ ఇది పట్టుకో.
షాప్ ఉంటుంది, ఆ బ్యాంగిల్ షాప్.
తుడుచుకో, టిష్యూ పేపర్ ఉంది చూడు అక్కడ.
10 సార్లు పిలిచింది, చూసినా అన్న ఆగొచ్చుగా, మళ్ళీ చూడమన్నది. చూసిన, నాకు పూసింది, నాకు పూసింది కాక అది ఏడుస్తుంది. ఏమన్నా న్యాయం ఉందా? వెనక చూస్తే నువ్వు, ముందు చూస్తే గొయ్య. అట్లుందండి నా పరిస్థితి ఇక్కడ.
ఒకటి,
2, 3,
ఉల్టా అయిండ్రా అటొక ఎట్లున్నారో ఉల్టా కావాలి.
ఉల్టానే నిలబడ్డాం.
4,
పెద్ద అక్కలు చేస్తారు.
5.
ఐదు.
కొత్త గాజులు వేసింది అమ్మల.
మీరు ఇటు రండి, ఇటు రండి.
కొత్త గాజులు వేసింది అమలంట.
నిజమేసినారే.
వీడియోలో కనపడాలి కదా.
లేదు, నేను
కుక్కర్ వేడిగా ఉంది నిన్ను.
అసలు ఊరికి ఫోన్ ఇచ్చేసి నేనేం వేసుకుని రాలేదే, కానీ వేసుకోవాలని తెలిస్తే కానీ వేసుకొచ్చింది.
దా బేటా నువ్వు. అమ్మా తీ తీ.
అమ్మి వెబ్
చెల్లి మిస్సింగ్ పాపం.
ఎప్పుడు వస్తుంది?
రాదు, వీళ్ళే వెళ్తారు అక్కడ.
రాదు,
మీకు
మంత్స్ బేబీ ఉందండి.
ఆ బొళ్ళ జాటి ముక్క తీసి మంచిగా మొక్కుకొని దాని మీద పెట్టి పెట్టాను.
అమ్మ కడుపు చల్లనా, అత్త కడుపు చల్లనా, నా కడుపు చల్లనా.
అంతే.
అందరి ఆడపడుచుల కడుపు సల్లనా సల్లన్నా.
తలంబ్రాల పొద్దున
పెళ్లి కూతురు అయిపోయినాక మీరు 2 4 ఎవరు వేసుకోకండి.
పట్టుకో ఇట్లా తీసి.
2 4 2 4 ఉందా?
ఏ
ఒకటి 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 ఒకటి.
ఇవి వస్తాయి అనుకుంటా చూడు.
ఆహా.
చూపించండి.
అది బెటర్, నీ గాజులు నువ్వు మంచిగా ఉంటాయి.
కనిపిస్తలే.
అవును.
వేసుకోవాలట కదా.
ఎన్ని ఉంటే అన్ని వేసుకున్నా యాడ్ చేసుకో.
ఏ ప్రిటీ ఉమెన్ సలూన్ వచ్చినట్టున్నారుగా, మొత్తం టీం దిగిపోయింది. Super super super.
కాదు, ఇందాక కథం కింద వచ్చింది.
దానికి ఏమొద్దు, దానికి అన్నము, ఆవకాయ, ముద్దపప్పు. నెక్స్ట్ మనం పప్పు తినబోతున్నాం guys. Next we are going to have పప్పు విత్ అమ్మ మేడ్ టమాటో పప్పు.
బాగుంది చాలా.
Thank you.
Water ఉన్నాయా అక్కడ? యా, వాటర్ ఉన్నాయా?
దీనికి కూడా ఇష్టం అక్క పచ్చడి, అది కూడా తింటది.
ఎన్ని రోజులైంది వంశీ నీకు ఇట్లా పెట్టి?
ఆల్రెడీ అల్లాడు మధు అన్నాడు, అక్షింతలేసిండు.
దానికి మొహమాట పడతారు ఎవరన్నా ఆవకాయకి?
నేను ఒక రెండు ముద్దలు ఎక్కువ పెట్టవే.
చిన్నదా ఇది పైన పిల్లలందరూ పైన.
ఫేస్ చూడు, ముక్కు బాగుంది మధు.
కృష్ణ తిను, మామిడికాయ.
మళ్ళీ ఇంకో
బాగుందా? కావాలా మీకు ముక్కలు కావాలా?
అగో
ముక్కలు ముక్కలు జేసీకి ముక్కలు.
ఇంకా కలపాలా? అగో వీళ్ళ కారం అంటారు.
ఈ వీళ్ళు ఇప్పుడే కారం కారం అంటున్నారు.
వేడి అన్నం మీద అట్లా అనిపిస్తుంది అంతే.
అంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ మిక్స్ అయిపోయింది కదా స్వరూప్.
కొంచెం
నాకు కుక్క ముక్కు గారినా సరే కారం కావాలి.
మనం ఒక కర్చీఫ్ ఎప్పుడు పెట్టుకోవాలి, ముక్కు కారుతా ఉంటే కలవదు.
దగ్గర దగ్గర పెట్టు.